మీడియా మిత్రులకు నమస్కారం మొన్నటి దినం ఏదైతే కడప మేయర్ గారి పైన ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో అప్రజాస్వామికం దౌర్భాగ్యం ఒక బీసీ నాయకుడిగా ఒక సర్పంచ్గా ఒక జడ్పీ చైర్మన్గా రెండు తూర్లు మేయర్గా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక నాయకుడిని ఎలాగైనా ఆ కుర్చీలోంచి దించేయాలి అని కుర్చీ కోసం ఆరాడపడుతున్న కూటమి నాయకులు కడప ఎమ్మెల్యే గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజుడికి సంవత్సర కాలం అవుతూ ఉంటే కేవలం అభివృద్ధి పనులు ప్రజల బాగోగులు ప్రజలకు కావాల్సిన సదుపాయాల గురించి పాటుపడకుండా రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో వైఎస్ఆర్సిపి తరఫున గెలిచిన మేయర్లు ఉన్నారు ఏ నియోజకవర్గాల్లో మున్సిపల్ చైర్మన్గా గెలిచిన చైర్మన్లు ఉన్నారు వాళ్లను తీసివేసి మా కూటమికి సంబంధించిన వాళ్లను ఎన్నుకోవాలనే తాపత్రంలో భాగంగానే తప్ప వాళ్ళు పాలనపైన ఇప్పటి వరకు దృష్టి పెట్టిన పాపాన పోలేదు వాళ్ళు ఏ అయితే హామీలు ఇచ్చారో ఎలక్షన్స్ ముందు ప్రజలకు ఆ హామీలపైన దృష్టి పెట్టకుండా కేవలం వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గెలిచిన వారిపైనే దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది ఇది ఏమాత్రం సమంజసం కాదు ఎందుకంటే కడప నగరంలో యాభై డివిజన్లలో నలభై తొమ్మిది డియో డివిజన్లు వైఎస్ఆర్సిపి కార్పొరేట్లు గెలవడం జరిగింది ఈ కడపలో మాధవిరెడ్డి గారు గెలిచినప్పటి నుంచి కడప నగర మేయర్ను ఏ విధంగా దించాలా అని అతనికి ఎట్లా చెడ్డ పేరు తీసుకురావాలా అని ప్రయత్నం తాపత్రం అందులో భాగంగానే ఆయన ఇంటి మీద చెత్త వేయించడం ఇంకొక సన్నివేశం ఆయన పైన లేనిపోని ఆరోపణలు మూడు కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారని ఆరోపణలు అంతేకాకుండా మా కార్పొరేటర్లను కొనుక్కోవాలనే తాపత్రం ఇది ఏది నెరవేరకపోయేటప్పటికీ ఎలాగైనా సరే అతన్ని దించాలనే భావంగా కొండంతవి ఎలకను పట్టినట్టు ఒక ముప్పై ఆరు లక్షల రూపాయలు వాళ్ళ తనయుడు చేసిన వర్క్ ఏదైతే ఉందో దానిపైన విజిలెన్స్ కమిటీని వేపించి దాన్ని ఏదో మేము సాధించినామనే విధంగా జీవో తేవడం జరిగింది అది కూడా పైన ఆయన వెళ్ళి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్కి తన ఎక్స్ప్లెషన్స్ ఇచ్చి కడపకు తిరిగి వచ్చేలోపు ముందుగానే రచించుకున్న స్క్రిప్ట్ ప్రకారం మీడియాకు ఆ పార్టీ పోలిట్ బ్యూరో అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి చేతికి పేపర్ రావడం ఇది భాగం భాగంగాదా ఏది ఏమైనప్పటికీ మాకు న్యాయస్థానాలపైన నమ్మకం ఉంది మేము న్యాయ పోరాటం చేస్తాం ఆయన కడిగిన ముత్యంలాగా వైట్ పేపర్ లాగా తిరిగి వస్తాడు ఇది కడప నగరంలో ఏ మార్గంలో ఏ డివిజన్లో అడిగినా కూడా మేయర్ గురి మేయర్ గారి గురించి చెప్పే పదం ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు అంతేకాకుండా నిన్న మా మిత్రులు మా మిత్రులు కార్పొరేటర్లు మా మిత్రులు ఎందుకు అని అంటున్నా అంటే ఈ రోజుకి కూడా వారు వైఎస్ఆర్సిపి కార్పొరేటర్లు వాళ్ళు వైఎస్ఆర్సిపి బీఫామ్ ఫామ్ పైన గెలిచిన కార్పొరేటర్లు వారు మాట్లాడుతూ నిన్న తెచ్చిన జీవో న్యాయం జరిగింది కూటమి ప్రభుత్వం న్యాయం చేసింది చట్టం తన పని తాను చేసింది అని చెప్పుకొని వస్తున్నారు మీకు ఏమాత్రం విశక్షణ ఉన్నా చట్టం న్యాయం అని మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది ఉంది ఎందుకంటే మీరు వైఎస్ఆర్సీపీ బీఫాం పైన గెలిచి ఈరోజు కూడా మీరు రాజీనామా చేయకుండా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కానీ లేదా కార్పొరేటర్లకు కానీ రాజీనామా చేయకుండా మీరు మాట్లాడుతున్నారు మీ మాటలు చూస్తూ ఉంటే ఊసరు వెళ్ళి కూడా నవ్వి సిగ్గుపడే విధంగా ఉంది ఎందుకంటే గతంలో మీరు మాట్లాడినటివే మేమేమి ఇంకో విధంగా ఇది కావడం లేదు కావాలంటే మీరు మీడియా మిత్రులు ఒక్క నిమిషం దీనిపైన మీరు మీ మీ సమయాన్ని కేటాయించి ఇది వినాలి ఎందుకంటే మేం చెప్తే బాగుండదు పార్టీకి సంబంధించిన నాయకులు శ్రీనివాస్ గారు నాలుగు విషయాల మీద పెట్టి మాట్లాడడం జరిగింది అదేంటంటే ఒకటి రెడ్ బుక్ అంశం రెండో అభివృద్ధి గురించి మూడోది స్టిక్కర్ల అంశం వచ్చి మా ఎమ్మెల్యే గారు హైదరాబాద్ లో ఇల్లు కట్టుకున్నారు అక్కడికి వెళ్ళిపోతున్నారు నేను అడుగుతున్నా ఇవాళ మొట్టమొదటిగా అభివృద్ధి గురించి మాట్లాడే నైతిక హక్కు మీ తెలుగుదేశం పార్టీకి లేదు ఎందుకంటే గడిచిన పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా గాని ఏ రోజు ఈ కడప నగరం కానీ కడప జిల్లా అభివృద్ధిలో గానీ మీ పాత్ర లేదనే విషయం ఈ మన కడప జిల్లా ప్రజలందరూ కూడా తెలిసిన విషయం ఇవాళ ఇక్కడ చేసిన ప్రతి అభివృద్ధి పని కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో దాని తర్వాత మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన అభివృద్ధి కాదా అని చెప్పి నేను మిమ్మల్ని వాళ్ళ అడుగుతా ఉన్నా అభివృద్ధి అంటున్నారు నిజంగా మీకు కళ్ళు ఉంటే వార్డులలో కొన్ని వార్డులలో పర్యటిస్తున్నారు అక్కడ చేసిన రోడ్లు పనులు స్కూల్ ఉంటుంది స్కూల్ చూస్తే అభివృద్ధి జరిగిందో లేదో మీకు తెలుస్తుంది యూపీఎస్ అక్కడికి మీకు అభివృద్ధి అట్లాగే రిమ్స్ హాస్పిటల్ దగ్గరికి ఒకసారి వెళ్తే నేను చేసిన అభివృద్ధి ఏంటో తెలుస్తుంది ఈ కడప నియోజకవర్గానికి సంబంధించిన నగరానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన ప్రజల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే నేమి సైకాట్రిక్ హాస్పిటల్ అయితే నేమి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అయితే నేమి ఇవంతా అభివృద్ధిలో భాగం కాదా అని చెప్పి మీ వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నాం ఎందుకంటే శ్రీనివాస రెడ్డి ఈ విధంగా ప్రవర్తించడానికి కారణం ఏంద్రా అని ఆలోచిస్తే అర్థం కడప నగరపాలక సంస్థ డివిజన్ ఉన్నాను జగన్ అన్న సారథ్యంలో మా డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు అలాగే మా మేయర్ సురేష్ బాబు గారు సారథ్యంలో మేము కార్పొరేటర్ గా ఉండడం నిజంగా చాలా సంతోషం చాలా గర్వంగా కూడా ఉంది ఎందుకంటే రాజకీయాల్లోకి ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సేవ చేసే సేవ చేయడానికే వస్తారు రెండవ డివిజన్ పరిధిలో వైఎస్ఆర్ కాలనీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రోడ్లు అయితేనేమి పిల్లలకి చదువుకోవడానికి స్కూల్స్ అయితేనేమి అలాగే ఆరోగ్యానికి సంబంధించి అర్బన్ హెల్త్ సెంటర్ అయితేనేమి ఎంతో మాట్లాడారు రెండో డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్ సుబ్బారెడ్డి గారు అలాగే సూర్యనారాయణ గారు ఈ రోజు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలో ఎన్నికల సమయంలో కానీ మొదటి వరకు వారు టీడీపీలోకి పోనంత వరకు కానీ ఏమే అదే అదే కాకుండా మూడవ డివిజన్ రామాంజనేయపురానికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే వెళ్ళిన కార్పొరేటర్లు లేఅవుట్లు వేశారో దాంట్లో పంట పొలాలకు వర్షపు నీరు పోతుందని ఇదే ఎమ్మెల్యే గారు ప్రొక్లైనర్లు పెట్టి కాలువలు తీపిచ్చి ఇచ్చేస్తా ఉన్నప్పుడు ఆ రోజు వచ్చేసి వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ రోజు ఒప్పులో ఈరోజు ఆ రోజు చట్టం తన పని తాను చేసుకోపోతూ ఉంది అదే ఇప్పుడు అదే పార్టీ వాళ్ళు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు కాబట్టి ఇప్పుడు చట్టం చుట్టమైంది అప్పుడు ఒప్పు ఇప్పుడు అప్పుడు తప్పు ఇప్పుడు ఒప్పు ఇప్పుడు ఒప్పు అప్పుడు తప్పు అంటే మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మర్చిపోయింది అయ్యా నేను ఒకటే అడుగుతున్నా మీకన్నా ఒక మహిళ జక్యాగానం తన పార్టీకి తన సభ్యత్వానికి తన ఎమ్మెల్సీకి రాజీనామా చేసి రైట్ రాయల్గా బీజేపీ కండు అవ్వకపోయింది మరి మీరు ఒక మళ్ళీ మహిళకున్న నైతిక విలువలు మీకు లేవా మీకు మేము ఒకటే అడుగుతున్నాం పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మీకు ఏదైతే నైతిక విలువలు అనేది ఉంటే మీరు తక్షణం వైఎస్ఆర్సీపీ పైన గెలిచిన కార్పొరేటర్లకు రాజీనామా చేసి మరీ ఎలక్షన్స్ పోండి అప్పుడు ప్రజలు ఏమి నిర్ణయిస్తారో దాన్ని మనం స్వీకరిస్తాం కడప నగరం ఇంకొక నాయకుడున్నాడు కడప నగరంలో అభివృద్ధి జరగలేదని ఏమి కళ్ళకు గంతలు కట్టుకున్నారా కడపలో ఈరోజు వచ్చిన అయితేనేమి డ్రైనేజీలు అయితేనేమి పలు కూడళ్ళ అభివృద్ధి అయితేనేమి లేదా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ అయితేనేమి లేకపోతే డెంటల్ హాస్పిటల్స్ అయితేనేమి లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్ అయితే సైక్రాష్ హాస్పిటల్ అయితేనేమి ఏదైనా అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నగర మేయర్గా సురేష్ బాబు గారికి డిప్యూటీ సీఎంగా ఆ రోజు ఉన్న అంజాద్ బాషా గారికి కడప ఎంపీ గారికి సాధ్యమైంది అది కూడా రెండు సంవత్సరాల కరోనా కాలం తీసేస్తే కేవలం రెండు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి అంతేకాకుండా మేము మీకు ఒకటే మా అడుగుతున్నాం ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఓ ముఖ్యమంత్రిగా ఉన్నారు కడప జిల్లాకు ఏదైనా సరే ఒక్కటి ఒక్క బిల్డింగ్ కానీ ఒక ఏదైనా అభివృద్ధి చేసిన దాఖలాలు ఉన్నాయా కడప జిల్లా అభివృద్ధి చెందిందంటే అది కేవలం దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హయాంలో ఎస్ కరెక్ట్గా మేము చెప్పుకోగలం ఈరోజు యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇది ఉద్యానవ యూనివర్సిటీ కానీ లేకపోతే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కానీ లేకపోతే కదా ఈరోజు ఉన్న కడపకు మణి మణికి నల్లిగా ఉన్న రిమ్స్ కానీ కలెక్టరేట్ కానీ చుట్టుపక్కల బుగ్గవంగకు సంబంధించిన బ్రిడ్జీలు కానీ ఏదైనా గర్వదా మేము చెప్పుకోగలం మీరు అటువంటి కట్టడాల్లో ఒక్కటైనా మీరు చూపించగలరా మీరు ఇదే కార్పొరేటర్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండి ఆ రోజు మీరు ఏమి మనకు తెలియ మీకు తెలియదా ఒక్క రూపాయి అయినా ఈ కడప జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన పాపన ఉందా ఆ రోజు ఇదే పోలిట్ బ్యూరో సభ్యుడు వాసు గారు ఈ జిల్లాకు అధ్యక్షుడు కాదా తెలుగుదేశం పార్టీకి ఆయన ఆ రోజు ఏమైనా నిధులు తెచ్చి ఏమైనా డెవలప్మెంట్ చేయగలిగారా ఈ సంవత్సర కాలంలో కేవలం మేయర్ గారి పైన మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ గాషి గారి పైన వారి తమ్ముడు అహ్మద్ బాద్షా గారి పైన పెట్టినంత దృష్టి డెవలప్మెంట్ మీద పెట్టి కడప ప్రజలు దానికి వాళ్ళకు న్యాయం చేస్తామనేది లేకుండా ఎంతసేపునే మేయర్ కూర్చి ఇంకోటి లేనే లేదు వారి అజెండా కేవలం కూర్చి ఇదేనా ప్రజలు బాగా గమనిస్తున్నారు మాకు కూడా న్యాయస్థానం పైన గౌరవం ఉంది ఖచ్చితంగా మాకు మా వైపు న్యాయం ఉంది మేము గెలుస్తాము దీనికి తగిన ప్రతిఫలం త్వరలోనే మీకు ప్రజలు should be